బొర్రా గోపిమూర్తి, ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ పీడీఎఫ్ MLC అభ్యర్థిని. ఈ రోజున ఈ ప్రాంతంలో ఏదైతే ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి బై ఎలక్షన్ జరుగుతూ ఉంది, ఈ సందర్భంగా ఉపాధ్యాయుల్ని కలవడానికి ఈ ప్రాంతం అంతా పాఠశాలలోనూ కళాశాలలోనూ తిరుగుతూ ఉపాధ్యాయుల్ని అధ్యాపకుల్ని ఓటు అభ్యర్థించడానికి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుల నుంచి అధ్యాపకుల నుంచి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. ఈ ఏదైతే ఉపాధ్యాయ అధ్యాపకులు అందరినీ నేను కోరేది, నేను ఉపాధ్యాయుడికి 26 సంవత్సరాలు ఉద్యమాల్లో పాల్గొని ఉపాధ్యాయుల హక్కుల కోసం, విద్యారంగ పరిరక్షణ కోసం అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అటువంటి సందర్భంలో అనేక హక్కులు సాధించానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉభయ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ అధ్యాపకులకి బొర్రా గోపిమూర్తి పేరెదురుగుండా ఒకటంకి వేసి నన్ను గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. మీ ఏదైతే ఉపాధ్యాయ అధ్యాపకుల ఆశీర్వాదంతో నేను శాసనమండలికి ఎన్నికైన తర్వాత ఏదైతే పూర్వపు పీడీఎఫ్ ఎమ్మెల్సీలు శాసనమండలిలో అటు ప్రతిపక్ష పార్టీ వైపు కానీ పాలకపక్ష పార్టీ వైపు కానీ ఒరుగుపోకుండా న్యూట్రల్గా ఉండి ఉద్యోగుల ఉపాధ్యాయుల పక్షాన ప్రజల పక్షాన నిలబడ్డారో వారి యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాదు ఈ రోజున ఉపాధ్యాయుడి యొక్క బోధన సరైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో జరగట్లేదు. పాలకులు ఈ రోజున ఉపాధ్యాయుల్ని అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించి ఆపారని, లేకపోతే బాత్రూముల ఫోటోలని, మిడ్ డే మీల్ ఫోటోలని, మార్క్స్ ఆన్లైన్ ఎంట్రీలు అని చెప్పి ఈ రోజున ఉపాధ్యాయులను అంతర్జాల కబంధ హస్తాల్లో బంధించి వాళ్ళ బోధన సామర్థ్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ రోజున ఉపాధ్యాయులు స్వేచ్ఛాయుతంగా పిల్లగాడికి పాఠం చెప్పుకునే పరిస్థితులు తీసుకురావాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉన్నత పాఠశాలలో పీజీటీలని ఇచ్చి వారి యొక్క సర్వీసును రెగ్యులరైజేషన్ చేయకోకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు వారి సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కాలేజీల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్కి సంబంధించి వాళ్ళ క్రమబద్ధీకరణ జీవో 114ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి, ఎయిడెడ్ కళాశాలల్లో ఉన్నటువంటి అన్ఎయిడెడ్ సిబ్బందికి వారి యొక్క ఉద్యోగ భద్రత ఉండే విధంగా మినిమం జీతం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి అది ఈ అనే అంశాల మీద పోరాటం చేస్తూనే ఈ రోజున ఎవరు అనుకున్నా కాదనుకున్నా ఈ రోజున సగం విద్యారంగం ఈ రోజున ప్రైవేటు పరమైనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఆ ప్రైవేటు స్కూళ్ళలో కానీ, ప్రైవేటు కాలేజీల్లో కానీ, లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కానీ అధ్యాపకుల ఉపాధ్యాయుల యొక్క సమస్యల పరిష్కారానికి అటు యాజమాన్యం కానీ పాలకులు కానీ చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం వైపు నుంచి అటువంటి ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్న ఉపాధ్యాయ అధ్యాపకులకి కనీసంగా ఒక మినిమం ఇన్సూరెన్స్ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఇన్సూరెన్స్ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని, వాళ్ళ అనారోగ్యానికి గురైనప్పుడు హెల్త్ కార్డ్స్ కానీ లేదంటే మెడికల్ రియంబర్స్మెంట్ వర్తింప చేయాలని చెప్పి ఈ రోజున రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాలకి రకరకాల పథకాల పేరు చెప్పి ఈ రోజున ఏదో విధమైనటువంటి ఆర్థిక ప్రయోజనం చేకూరుస్తున్న ప్రభుత్వం దేశాభివృద్ధిలో లేదంటే రాష్ట్రాభివృద్ధిలో భాగమైనటువంటి అటువంటి ప్రైవేట్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి పాఠశాలలో పనిచేస్తున్న అధ్యాపకులకి కూడా కొంత బడ్జెట్ని కేటాయించాలని చెప్పి వారికి ఒక ప్రభుత్వ గుర్తింపు కార్డుని ఇవ్వాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నేను శాసన మండలికి ఎన్నికైన తర్వాత ఈ యొక్క వర్గాల యొక్క సమస్యల మీద శాసన మండలిలో మాట్లాడతాను, పోట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాదనేది మా విధానం. ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి అదనపు భారం. ఇది గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అదనపు భారం. అవసరమైతే దానికి ఒక కంప్యూటర్ పనులన్నీ కూడా చేసుకోవాలి. అది మానేసి పాఠం చెప్పే టీచర్ మారితే పాఠం చెప్పే టీచరు పాఠం చెప్పడం మానేసి అది చేస్తున్నాడు. ఇప్పుడు అదేనో అవుతుందంటే ఇవాళ ఆధార్ కార్డు తప్పిదం అనుకోండి, ఎవరు సరి చేయాలి? అది ప్రభుత్వం సరి చేయాలా? ప్రభుత్వం ఏదైనా ఒక కేంద్రాన్ని పెట్టి దాంట్లో సరి చేయించుకునే ప్రయత్నం చేయాలా? వాడిది ఎందుకు అవ్వలేదని చెప్పి ఈ రోజున హెడ్ మాస్టర్ల మీద కానీ టీచర్ల మీద కానీ తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. అది చాలా దుర్మార్గం. ఆ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు చెప్పినట్టు ఏదైతే గత ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పి మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు మార్పు కోరుకున్నారో ఆ మార్పుకి కావలసినటువంటి న్యాయం వీళ్ళకి జరగలేదనేది అయితే మేము చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. మరిన్ని భారాలు పడ్డాయి. మరిన్ని ఏదో ఒక ప్రవీణ్ ప్రకాష్ పోయాడు అనుకుంటే అధికారుల మైండ్ సెట్ మాత్రం అదే ప్రవీణ్ ప్రకాష్ మైండ్ సెట్ తోటే ఉన్నారు అధికారులు అందరూ.
మళ్ళీ ఆయన
చాలా దుర్మార్గం ఉంది. ఎంఈఓ కానీ, డిఈఓ కానీ, లేదంటే ఆర్జేడీలు కానీ, లేదంటే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ చాలా దుర్మార్గమైన వ్యవహారం ఉంది. దీని మీద అయితే ఖచ్చితంగా మేము పోరాటం పోతాం. అంటే పాలకులు మారుతున్నారు తప్ప వాళ్ళ విధానాలు మాత్రం మారట్లేదు అనేది మా విధానం.
ప్రభుత్వం యొక్క తీరు మార్చట్లేదు.
ఖచ్చితంగా అది ఏ ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అలాగని అనుకూలమో కాదు. ఉపాధ్యాయులకి సమాజానికి ఉపయోగపడిన అంశాలు ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా ఆ ప్రభుత్వాన్ని మేము స్వాగతిస్తాం, సమర్థిస్తాం. సమాజానికి వ్యతిరేకమైన లేదా పాఠశాల విద్యారంగానికి వ్యతిరేకమైన, ఉపాధ్యాయులకు వ్యతిరేకమైన అంశాలు ఏ ప్రభుత్వం తీసుకొచ్చినా ఆ ప్రభుత్వాల మీద పోట్లాడతాం. గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద పోట్లాడాం, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి మీద పోట్లాడాం, రోసయ్య గారి మీద పోట్లాడాం, కిరణ్ కుమార్ రెడ్డి మీద పోట్లాడాం, ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు మీద, మధ్యలో జగన్మోహన్ రెడ్డి మీద కూడా పోట్లాడుతూ ఉన్నాం.
ఇప్పుడు ఫైనల్గా మీరు కోరుకునేది ఏంటి సార్? అంటే ప్రతి ఎవరు వస్తే వాళ్ళందరి మీద మీరు పోరాడుతున్నారు కదా, మీకు అంటే ఇప్పుడు వచ్చి.
ఒకసారి.